Hello friends, welcome back to our channel. Andhra Pradesh ప్రజలకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ఒక శుభవార్త అనే చెప్పచ్చు. ప్రజలు ఇది ఒక రకమైన శుభవార్తగా భావించవచ్చు. ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తామన్న ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఒకటి. అయితే ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్పై త్వరలో సానుకూల ప్రకటన వెలువడనుంది. ఎన్నికల ముందు ఇచ్చిన 6 వాగ్దానాలతో పాటు ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లను ఏడాదిలో ఉచితంగా అందజేస్తామని టీడీపీ ప్రభుత్వం ప్రకటించింది. దీనిపై ఇప్పుడు ప్రభుత్వం ఒక క్లారిటీకి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఒక కీలక ప్రకటన చేశారు.
అసెంబ్లీ
సమావేశంలో మంత్రి ఈ విషయాన్ని ప్రకటించారు. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందజేసే దీపం యోజన పథకాన్ని త్వరలో అమలు చేస్తామని ఆయన తెలిపారు. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పథకం అమలుపై సంబంధిత శాఖ అధికారులతో చర్చించి త్వరలో నిర్ణయం తీసుకుంటామని అసెంబ్లీ సమావేశాల్లో నాదెండ్ల మనోహర్ తెలిపారు.